హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మా అన్న Mari Farmer Vlogs ఛానల్ అందరికీ తెలిసిందే. ఈరోజు అయితే silver play button అయితే ఓపెన్ చేయడం అయితే జరిగింది. మంత్రాలయం శ్రీ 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 గురు రాఘవేంద్ర స్వామి ఆలయంలో అయితే ఈరోజు unboxing అయితే చేశాము. ఇగో ఎట్టకేలకు మా అన్న 10 నెలలు కష్టపడితే దక్కిన ఫలితం అన్నమాట ఇది. ఏ చూడు, ఏ చూడు. ఇంకా ఎవరైనా Mari Farmer Vlogs channel subscribe చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని నా తరపున, మన ఛానల్ తరపున మా అన్న ఛానల్కి అయితే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు చూస్తున్నది ఇది అంతా వచ్చేసి శ్రీ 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 గురు రాఘవేంద్ర స్వామి మంత్రాలయం గుడి బయట ఉన్నటువంటి ప్లేస్ అన్నమాట. ఇది వచ్చేసి గుడి, అక్కడ లోపలికి ఎంట్రీ అయితే ఉంటది. అక్కడ కనిపిస్తున్నది కూడా దేవుడి ఫోటో అన్నమాట. లైవ్ అయితే కనిపిస్తుంటది సీసీ కెమెరాలో. చుట్టూ విజువల్స్ అన్నమాట. గుడి ముందు ఉండే చుట్టూ విజువల్స్ అయితే మీకు చూపించడం అయితే జరిగింది. లైక్ చేసి కామెంట్ చేయండి.